ఇక భూమి కోపంగా అక్కడి నుంచి అపూర్వ దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. శరత్చంద్ర నిద్రలో ఉంటాడు. అందులో భూమి అలా చైర్లో కూర్చుని దీర్ఘంగా శోభాచంద్ర ఫోటోని చూస్తూ చూస్తూ ఉంటుంది. అదే సమయానికి ఆ శబ్దం విన్న శరత్చంద్ర కళ్ళు తెరిచి చూస్తాడు. కళ్ళు తెరిచి చూసేసరికి భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎవరు? నేను శోభాచంద్రని అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. శరత్చంద్ర అలా చూస్తూ ఉంటాడు. ఏంటి శోభ, నువ్వా? అవును నేనే. నువ్వు నా బిడ్డను కాపాడుకోవడానికి నేను మళ్ళీ వచ్చాను అని అంటూ ఉంటుంది. మన బిడ్డ ఆ రోజే నీతో పాటు కాలిపోయింది కదా, మన బిడ్డ లేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ శోభ, నా బిడ్డ బ్రతికే ఉంది, నేను చనిపోయాను, నాతో పాటు నా బిడ్డ కూడా చనిపోయిందని నువ్వు అనుకున్నావు, కానీ నేను నా బిడ్డను బ్రతికించుకున్నాను. నా బిడ్డ బ్రతికే ఉంది, చావలేదు, ఈ ఇంట్లోనే ఉంది, నీ కళ్ళ ఎదుటన నీ కనుసైగలోనే ఉంది అని భూమి చెప్తూ ఉంటుంది. ఇంకా అదేవిధంగా చెప్పగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. అంటే నా ఎదురుగా అంటే భూమినా అనే విధంగా అనుకుంటూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. అంటే భూమి మన కూతురా శోభ? అవును, భూమి మన కూతురే అని చెప్తూ ఉంటుంది. మన కూతురు తన పుట్టుక తెలుసుకోవడానికి ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎన్నో రకాలుగా బాధను అనుభవించింది, కానీ మన కూతురు భూమి అనే విధంగా అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అవుతుంటాడు. ఇంకా అంతలో గాలి బాగా వీస్తూ ఉంటుంది. శరత్చంద్ర భూమినే చూస్తూ ఉంటాడు. అటుగా తిరిగి చూసేసరికి అంతలో చైర్లో ఉన్న భూమి కనిపించదు. శోభ, శోభ ఎక్కడున్నావు శోభ అని శరత్చంద్ర చుట్టుపక్కల అటు ఇటు మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా శోభ కనిపించదు. ఇదంతా నా కలనా, నా భ్రమన? నిజంగానే శోభ వచ్చిందా? ఆ శోభ చెప్పినట్టుగా నా కూతురు బ్రతికే ఉందా? భూమినేనా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. కంగారుగా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అపూర్వ నెమ్మదిగా కళ్ళు తెరిచి కళ్ళు తెరవబోతూ ఉంటుంది. అంతలో మీరా చూసి, వదిన వదిన ఏమైంది వదిన, అన్నయ్య అన్నయ్య అని పిలవగానే ఏమైందమ్మా అంటూ శరత్చంద్ర వస్తాడు. శరత్చంద్ర పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి అపూర్వ అలా శోభాచంద్ర ఫోటో క్రింద పడి ఉండడాన్ని చూసి షాక్ అవుతాడు. అపూర్వ ఏమైంది, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి అని. ఏం జరిగింది అపూర్వ? అది అమ్మో ఇప్పుడు నేను ఏమైందో చెప్తే ఇక అంతే సంగతి అనుకుంటుంది అపూర్వ, అనుకుంటూ ఉంటుంది. ఇంకా నిన్ను నరకం చూపిస్తుందంటే శోభను చంపింది నువ్వేనా అని బావ నన్ను నిలదీస్తే అప్పుడు గనక అప్పుడు నేను ఏమని సమాధానం చెప్తాను? లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఏం లేదండి, వాటర్ కని వచ్చాను, అంతలో కళ్ళు తిరిగి కింద పడిపోయాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది.
ఇక అంతేనా, అకస్మాత్తుగా అంతే బావా మరేం లేదు అని అనగానే, సరే వదినా రా వదినా, నువ్వు ముందుగా కూర్చో, వాటర్ తాగు వదినా అని అంటే ఏంటో వెంటనే మీరా అలా వాటర్ని తాగిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కానీ బావకి అసలు విషయం చెప్తే అనుమానం వచ్చేది. అంతలో శరత్చంద్ర అలా వెళ్తూ ఉంటే, బావా ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అపూర్వ, మనం గుడికి వెళ్తే బాగుంటుంది కదా బావా, ఈరోజు వెళ్దామా? సరే అపూర్వ వెళ్దాం అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. గుడికి వెళ్ళి ఎలాగైనా అయ్యగారి చేత కంకణం కట్టించుకోవాలి అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. వెంటనే గుడికి బయలుదేరుతారు. మరోవైపు భూమి గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఏంటి తైతక్క ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవును, నా వాళ్ళని నాకు చూపించినందుకు, నా వాళ్ళు ఎవరో నాకు తెలియజేసినందుకు దేవుడికి thanks చెప్పుకోవాలి కదా, అందుకే గుడికి వెళ్తున్నాను అంటూ చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే అలానే చూస్తూ ఉంటాడు. సరే అమ్మా సరే అమ్మా వెళ్ళిరా అని శారద కూడా అంటూ ఉంటుంది. మరోవైపు శరత్చంద్ర అపూర్వ గుడికి బయలుదేరతారు. ఇక గుడికి వెళ్ళగానే జానకి, రఘురాం, రామలక్ష్మణులు చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. శరత్చంద్ర గారు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత కలిసాము కదా, చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. అవును రఘురామ్ గారు, మీ గురించి విన్నాను కానీ ఎప్పుడు మిమ్మల్ని కలవనే లేదు. కలవాలని అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూనే ఉంది. కానీ ఈరోజు దేవుడు ఈ ఈ ఈ కోరికలన్నీ ఈ రకంగా మనల్ని కలిపినందుకు చాలా సంతోషంగా ఉంది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఎలా ఉన్నారు జానకి గారు అని అపూర్వ అంటూ ఉంటే, బాగున్నాను అని అపూర్వ అంటూ ఉంటుంది. సమయానికి నాన్న నేను ప్రదక్షిణలు చేసి వస్తాను అని అంటూ రామలక్ష్మి వెంటనే అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇంతలో భూమి గుడికి వస్తుంది. అక్కడే వినాయకుడు ఉంటాడు. భూమి ఆ వినాయకుడిని చూస్తూ ఇలా మొక్కుకుంటూ ఉంటుంది. తండ్రి నాకు గణేష, నా వాళ్ళు ఎవరో నాకు చూపించావు. అంతలో రామలక్ష్మి ఆ మాటల్ని వింటూ ఉంటుంది. కానీ అక్కడ మా అమ్మ శోభాచంద్ర మంటల్లో కాలి చనిపోయింది. నేనే ఆయన కూతుర్నని మా నాన్నకి చెప్పలేని పరిస్థితి నాది. నా కూతురే అని మా అమ్మ కూడా చెప్పేది కూడా ఇప్పుడు దూరంగా ఉంది. ఇప్పుడు దూరంగా అందరాని దూరానికి వెళ్ళిపోయింది. నేనే కూతుర్ని అన్న విషయం నాన్నకి ఎలా తెలుస్తుంది? ఎవరు చెప్తారు? ఎవరు చెప్పాలి అని ఈ విధంగా దేవునికి మొక్కుకుంటూ ఉంటే, అంటే శోభాచంద్ర గారి కూతురా, ఈ విషయం వెంటనే ఇందాక మాట్లాడిన ఆ పెద్ద మనిషికి చెప్పాలి అని అంటూ పరిగెత్తుకుంటూ రామలక్ష్మి వెళ్తుంది. నాన్న నాన్న ఏమైందమ్మా అని రఘురాం ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు. శోభాచంద్ర గారు మా అమ్మ మంటల్లో కలిసి కాలి చనిపోయినారు అని నేనే వాళ్ళ కూతుర్నని పరిస్థితిలో ఉన్నామని, అసలు నాన్నకు నా గురించి ఎలా తెలుస్తుందో నేనే కూతుర్నని అని అనుకుంటూ ఉన్న విషయం ఎవరు చెప్తారని అనుకుంటూ ఉంటుంది. నేను ఇందాకే నాన్న, నేను ఇందాకే విన్నాను. అవునా, పదండి శరత్చంద్ర గారు ఎవరో అమ్మాయిని చూద్దాం అని అంటూ వెంటనే అక్కడికి వెళ్ళి చూసేసరికి భూమిని రామలక్ష్మి చూపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అమ్మా నువ్వు నా కూతురువా? అవును నాన్న, నేనే మీ కూతుర్ని. ఆ రోజు అమ్మ మంటల్లో కాలి చనిపోయింది, కానీ నేను చనిపోకుండా నేను ఎలాగైనా బ్రతకాలని నన్ను బొమ్మలో పెట్టి పడేసింది నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది. వెంటనే గుండెలకు హత్తుకుంటాడు శరత్చంద్ర. అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూతురుగా ప్రకటిస్తే ఈ ఇంటి వారసురాలు అయిపోతుంది, ఆస్తి మొత్తం దీనికే సొంతమవుతుంది, ఇక నాకు చిల్లి రూపాయి కూడా రాదు. అలా జరగకుండా ఉండాలంటే దీన్ని నేను ఏదో ఒకటి చేయాలి అని మనసులో అపూర్వ అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇన్నాళ్ళు నేనే నీ కన్న తండ్రి అన్న విషయాన్ని నీ మనసులో ఉంచుకొని బయటికి ఎందుకు చెప్పలేకపోయావు? నాన్న, నా దగ్గర ఎలాంటి ఆధారము లేదు అని భూమి చెప్తూ ఉంటుంది.